శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము AyodhyaKanda 86వ సర్గ. శ్రీరామునిపై లక్ష్మణుకు గల భక్తిభావమును గూర్చి గుహుడు భరతునకు వివరించుట. గుహునకు అరణ్య సంచారము ఉగ్గుపాలతో నేర్చిన విద్య. అటు నిషాదరాజు మహాత్ముడైన లక్ష్మణుని యొక్క ఉత్తమ స్వభావమును గూర్చి అత్యుత్తమముడైన భరతునకు తెలంపదొడంగెను. లక్ష్మణుడు తన అన్నయ్యకు శ్రీరాముని కాపాడుటకై ఒక చేత ధనుర్బాణములను మరి ఒక చేత ఖడ్గమును ధరించుచో మిగులు అప్రమత్తమై ఉండివాడు. అతనికి శ్రీరాముని యందు గల భక్తి శ్రద్ధలు అపారములు. అట్టి సౌమ్యతతో నేను ఒకప్పుడు ఇట్లు పలికి ఉంటిని. నాయనా లక్ష్మణ, నేను నీ కొరకే ఈ మెత్తని శయ్యను సిద్ధపరిచితిని. ఓ రఘునందన, దీనిపై శయనించి హాయిగా విశ్రాంతి గైకొనుము. ఓ ధర్మాత్మ, నేనును నా అనుచరులను ఎట్టి ఆటుపోట్లకైనను తట్టుకొనగలము. కానీ నీవు సుఖములలోనే పుట్టి పెరిగిన వాడవు. శ్రీరాముని రక్షణకే మేము మేల్కొని ఉందము. స్వామి, శ్రీరాముని రక్షణ విషయమే నీవు ఎట్టి దిగులును చెందవలదు. ఈ జగత్తులో నాకు శ్రీరాముని కంటే ప్రియమైన వాడు మరి ఒకడు లేనే లేడు. నా మాట ముమ్మాటికిని సత్యము. శ్రీరాముని అనుగ్రహం వలన ఈ లోకమున నాకు కీర్తి ప్రతిష్టలను, ఐహికములైన ధర్మార్థ కామ లాభములను, మోక్షప్రాప్తియు కలుగునని ఆశించుచున్నాను. అట్టి నేను ధనుర్బాణములను ధరించిన వాడనై నా అనుచరులందరితో కూడి నాకు ప్రియమిత్రుడును సీతాదేవితో కూడి శయనించి ఉన్న వాడును అగు ఆ రామచంద్రుని అన్ని విధములుగా రక్షించుచుండెదను. ఈ పరిసరారణ్యములలో నేను ఎల్లప్పుడూ సంచరించుచూ ఉండును. కనుక ఈ అడవి దారులన్నీను నాకు కొట్టిన పిండి. యుద్ధమే తటస్థించినచో చతురంగ బలములను సైతము ఊకుమ్మడిగా మేము ఎదుర్కొనగలము. నేను ఇట్లు పలికిన పిమ్మట మహాత్ముడును ధర్మనిరతుడును అయిన లక్ష్మణుడు మాకందరికీ నచ్చజెప్పుచో మాతో ఇట్లు నుడివెను. ఓ నిషాదరాజా, సీతాదేవితో కూడి శ్రీరాముడు నేలపై శయనించి ఉండగా నాకు నిద్రెట్లు వచ్చును? అన్నపానాదులు ఎట్లు రుచించును? సుఖభోగముల ఆలోచన సైతము ఎట్లు కలుగును? ఓ గుహుడా, దేవాసురులు అందరూ కలిసి వచ్చినను యుద్ధమున శ్రీరాముని ఎదుర్కొన్న చాలరు. అట్టి మహావీరుడు సీతాదేవితో కూడి తృణశయ్యపై పరుండి ఉన్నాడు చూడము. మహా తపస్సులకు ఫలముగా వివిధములగు పెక్కు యజ్ఞయాగాదులు నిర్వహించిన కారణముగా దశరథ మహారాజునకు తనకు సాటిరాగల మహాపురుష లక్ష్యముల గల శ్రీరాముడు జ్యేష్ఠపుత్రుడుగా లభించినాడు. అట్టి ఈ రాముడు వనములకు చేరుట వలన ఆ మహారాజు ఇంకా ఎంతో కాలము జీవింపజాలడు. ఫలితముగా ఈ కోసల దేశము అతి త్వరలో అనాథయుగునని నేను తలంచుచున్నాను. ఓ నిషాదరాజా, అంతఃపుర స్త్రీలు నిశ్చయముగా బిగ్గరగా ఏడ్చి ఏడ్చి అలసిపోయి వారు తమ ఏడ్పులను మానియుందురు. ఇప్పుడు నిజముగా ఆ రాజభవనందు హాహాకారధ్వనులన్నీను ఆగిపోయి ఉండును. దశరథ మహారాజు కౌసల్యమాతయు మా తల్లి అయిన సుమిత్రాదేవియు రాత్రి వరకైనను జీవించి ఉందిరో లేదో నేను చెప్పజాలను. మా తల్లి అయిన సుమిత్రాదేవి మాత్రము శత్రుఘ్ని చొచ్చుకొనుటకైనను జీవించి ఉండుట సంభవము కావచ్చును. కానీ వీరమాత అయిన కౌసల్యాదేవి మాత్రము పుత్రశోకముతో కృశించి కృశించి తనువు చాలించుట తథ్యము.
మహారాజునకు శ్రీరాముని పట్టాభిషిక్తుని చేయవలెను తీవ్రమైన అభిలాష ఉండేది. అది నెరవేరకపోవడిచే ఆయన అయ్యో నేను అనుకున్నదంతయును తలకిందులైనది అని విలపించుచో ప్రాణములను కోల్పోయి ఉండును. మహారాజు మరణించుటే సంభవించినచో ఆ సమయమున అచ్చట ఉండి ఆయనకు అంత్యక్రియలను ఇతర సంస్కారములను భరత శత్రుఘ్నులు మొదలగు వారు నిర్వహింతురు. నిజంగా వారే కృతార్థులు, ధన్యాత్ములు. ఓ నిషాదరాజా, మా తండ్రి గారు బతికి ఉన్నచో మా Ayodhya నగర వైభవము వర్ణనాతీతముగా నుండును. ఆ నగరమునందలి ఇళ్ల ముంగిళ్ళన్నీయును చూడముచ్చట గొలుపుచుండెను. అందరి రాజమార్గములన్నీయును వేరువేరుగా చక్కగా ఏర్పాటు చేయబడి ఉండెను. అచ్చటి సంపన్నుల గృహములను, దేవమందిరములను, రాజప్రసాదములను కనువిందు గావించుచుండెను. ఆ నగరము వివిధములగు రత్నతోరణములతోడను అమూల్యములగు శ్రేష్ఠ వస్తువులతోడను అలంకృతమై ఉండును. అది గజయూధములతోడను అశ్వసమూహములతోడను రథపక్తులతోడను నిరంతరము కిక్కిరిసి ఉండును. అందు తూర్యములు మున్నగు వాద్యముల నాదములు ప్రతిధ్వనించుచుండును. నృత్య గీతాది వినోద కార్యక్రమములు జరుగుచుండెను. ఆ నగరము మంగళకరములైన వస్తువులతో విరాజిల్లుచో దర్శనీయముగా నుండును. ప్రజలందరూ బలిష్ఠులై ఆయురారోగ్యములతో వర్ధిల్లుచుందురు. అందరి పుష్పవాటికలు, ఉపవనములు, ఉద్యానవనములు సుసంపన్నములై కలకల్లాడుచుండెను. నిత్యము నిర్వహింపబడుచుండెడి సామాజికములైన ఉత్సవములను, ఊరేగింపులను, మానసోల్లాసములను గూర్చుచుండెను. ఆ మహారాజు గారి పర్యవేక్షణలో ఆ నగర పౌరులందరూ సుఖశాంతులతో హాయిగా సంచరించుచుందురు. శ్రీరాముడు వనవాస దీక్షను ముగించుకొని క్షేమంగా తిరిగి వెళ్ళినప్పుడు మేము ఆయనతో కూడి సుఖముగా Ayodhya లో ప్రవేశింపగలమా? రాజకుమారుడును మహాత్ముడు అయిన లక్ష్మణుడు ఈ విధముగా చింతించుండగానే ఆ రాత్రి అంతయును గడిచిపోయెను. సూర్యుడు ఉదయింపగానే ప్రాతకాలమున ఈ గంగాతీరమునందు మర్రిపాలతో రామలక్ష్మణులకు జటలను ఏర్పాటు చేయించి నేను వారిని ఈ నదిని దాటించి తిని. జటాధారులను, వల్కములను ధరించిన వారును, మిక్కిలి బలశాలులను, శత్రు సంహారకులను అగు రామలక్ష్మణులు రెండు భద్రగజముల వలె శోభిల్లుచుండిరి. పిమ్మట మేలైన ధనుర్బాణములను, ఖడ్గములను ధరించి సీతాదేవితో కూడి వారు సావధానముగా ముందునకు సాగిరి. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందలి AyodhyaKanda నందు 86వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.